సేవ చేయాలన్న ఆలోచన, లక్ష్యం ఉంటే చాలు, అది నీకు ఎంత సంతృప్తినిస్తుందో నలుగురికి సేవ చేసిన రోజున తెలుస్తుంది. ఇక అక్కడి నుంచి నలుగురికి ఏదో ఒకటి చెయ్యాలి, ఆ ఆత్మ సంతృప్తి పొందాలి అన్న భావం నిన్ను పరుగులు పెట్టిస్తుంది. ముందు నీవు ఒక్కడిగా అడుగు వేయి, ఆ అడుగే వెయ్యి మందితో అడుగులు వేయిస్తుంది. ఒకరికి చెయ్యి అందించు, ఆ చెయ్యి వంద చేతులవుతాయి. దానినే హెల్పింగ్ హ్యాండ్స్ అంటారు. జీవితంలో కోట్ల రూపాయలు సంపాదించినా లేని సంతృప్తి ఒక్క సేవాగుణంలో ఉన్నాయని ఖచ్చితంగా చెప్తున్నారు. ఇంద్రకీలాద్రిపై రెండు వేల పదహారు నుంచి ప్రతి సంవత్సరం పిల్లలు, వృద్ధులు, ఇతరులకు కూడా పాలు అందిస్తూ అందరి మనసుల్లో చెరగని ముద్ర వేసుకున్నారు హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు. వారి సేవలపై DEEKSHAMEDIA కథనం. నేను Shanti, welcome to Deeksha Media. నలుగురికి ఏదో చెయ్యాలి అన్న ఆలోచనతో మొదలై అది క్రమంగా కార్యరూపం దాల్చింది. హెల్పింగ్ హ్యాండ్స్ పేరుతో సేవా సంస్థను స్థాపించారు. దసరా నవరాత్రులకు ఇంద్రకీలాద్రిపై సేవలు అందించడం వీరి మొదటి కార్యక్రమం. చిన్న పిల్లలకు పాలు అందించాలి అన్న గొప్ప ఆలోచనతో వీరి సేవ మొదలైంది. క్యూలైన్లో గంటల తరబడి అమ్మవారి దర్శనం కోసం వేచి ఉన్న భక్తులకు కనీసం మంచినీళ్లు కూడా దొరకని పరిస్థితి. వారి చంకల్లో చిన్న పిల్లలుంటే వారి పరిస్థితి ఏమిటి? వారికి మంచినీళ్లు కాదు, పాలిస్తే బాగుంటుంది అన్న భావంతో ఆలయ అధికారుల అనుమతితో కార్యక్రమం ప్రారంభించారు. మొదటి సంవత్సరం నవరాత్రులు తొమ్మిది రోజులు, అనంతరం భవానీ దీక్షలకు వచ్చే భక్తులకు పాలు పంపిణీ చేశారు. అది గొప్ప విజయం. సభ్యుల్లో ఆనందం వెల్లివిరిసింది. ఆ పది రోజులు ఏ విధంగా గడిచాయో తెలియదని ఆనందంతో చెప్పారు. అక్కడి నుంచి నేటి వరకు ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాల్లో పాలు పంపిణీ నిరాటంకంగా చేస్తూనే ఉన్నారు. అయితే ఇందుకు అయ్యే ఖర్చును సొంతంగా వీరే భరిస్తారు. దాతలు ఇస్తే తీసుకుంటారు. కానీ ఇక్కడ ఒక కండిషన్ ఉంటుంది. దాతలు డబ్బులు ఇవ్వడం ప్రధానం కాదు, మీరు వచ్చి ఒకరోజు పాలు పంపిణీ సేవా కార్యక్రమం చెయ్యాలి అన్న నిబంధన ఉంటుంది. ఇదేమిటండి అని అడిగితే నిర్వాహకుల్లో ముఖ్యులు ఏఎస్ఐగా పనిచేసి రిటైర్ అయిన యాసర్ల కోటేశ్వరరావు, డాక్యుమెంట్ రైటర్ వెంకటేశ్వరరావులు చెప్పిన సమాధానం వింటే ఆశ్చర్యం కలిగింది. దాతలు డబ్బిస్తారు, అది సంస్థ వాళ్ళు ఖర్చు చేశారా లేదా అన్న అనుమానం ఉంటుంది. అదే వారే వచ్చి సేవలో పాల్గొంటే వారు ఇచ్చిన రూపాయికి న్యాయం జరిగింది అన్నది తెలుస్తుంది అని చెప్పారు.
మిత్రుల సహకారంతో నలుగురు కూడబలుకుని హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒక ట్రస్ట్ని స్థాపించాం రెండు వేల నాలుగులో. ఆ ట్రస్ట్ని స్థాపించడం చక్రధరు రుత్తల వెంకటేశ్వరరావు, చింతకాయల నాగ సత్యనారాయణమూర్తి, ఇంకా వారి మిత్రులు, నా మిత్రులు కలిపి అందరూ కలిపి ఒక ఏకంగా ఒక మాట అనుకుని హెల్పింగ్ హ్యాండ్స్ అనే దాన్ని స్థాపించడం జరిగింది. దీనివల్ల దీన్ని దీని ద్వారా మేము వృద్ధులకు కానీ, అనాథ శరణాలయకు కానీ, విద్యా విషయంలో కానీ హెల్ప్ చేస్తూ ఉంటాం. మొన్న జరిగిన కోవిడ్ సమయంలో కూడా చాలా వరకు ఆహారం లేని వాళ్ళకి కానీ, మెడిసిన్ సప్లైలు కానీ, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ కూడా కొని మేము ఈ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా బయట వాళ్ళకి ఇచ్చి చాలామంది నేను కాపాడగలిగామని మేము అనుకుంటున్నాం. అట్లాగే రెండు వేల పదహారులో అమ్మవారి దయతో ఈ కనకదుర్గ గుడి మీదకి ఈ దసరా మహోత్సవాలు పది రోజుల సందర్భంగా కానీ, మన భవానీ దీక్ష సందర్భంలో కానీ ఈ పది రోజులు ప్లస్ ఐదు రోజులు పదిహేను రోజులు భక్తులకు, చిన్నపిల్లలకు, వృద్ధులకు, వికలాంగులకు, మన ఆరోగ్య పరిస్థితులు బాగోలేనటువంటి వారికి కూడా మేము పాలు, బిస్కెట్లు కూడా సప్లై చేస్తూ ఉంటాం, ఉచితంగా సప్లై చేస్తూ ఉంటాం. దీని నుండి మేము ఎవరి వల్ల కానీ ఎటువంటి ప్రతిఫలం ఆశించం. ఎవరైనా మాకు మీకు ఇస్తాము, డొనే డొనేషన్ ఇస్తామంటే మీరు మాకు ఎంతైనా ఒక అరగంటో గంటో సేవ చేస్తేనే మేము డొనేషన్ తీసుకుంటాం అనేది కూడా మేము చెబుతూ ఉంటాం.
ఈ హెల్పింగ్ హ్యాండ్స్ లో ఎక్కువ మంది యాభై సంవత్సరాలు దాటిన వారే, రిటైర్ అయిన వారు, వ్యాపారస్తులు, అలాగని యువత కూడా ఉన్నారు. వీరికి తోడుగా మహిళలు ఉన్నారు. అన్ని పనులు వీరే చేసుకుంటారు. దేవస్థానం వారు వీరికి ఒక స్థలం ఇస్తుంది. అక్కడ షెడ్డు దగ్గర నుంచి అన్ని వీరు నిర్మించుకోవాల్సిందే. ఇలా భవానీ దీక్షలతో కలుపుకుంటే ఒక పన్నెండు రోజులు ఈ పాలు పంపిణీ చేస్తారు. సుమారు ఏడు సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నారు వీరు. ఇక్కడే కాకుండా ద్వారకా తిరుమల, మంగళగిరి పానకాల స్వామి ఆలయం వద్ద కూడా వీరు పాలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. పాలు పంపిణీ అంటే సామాన్య విషయం కాదు. మంచినీళ్లు ఇవ్వని ఈ రోజుల్లో పాలు ఉచితంగా ఇవ్వడం అంటే అభినందించాల్సిందే. వీరు సుమారు ముప్పైకి మందికి పైగా సభ్యులు ఇక్కడ సేవలందిస్తున్నారు. వీరు మరిన్ని సేవలు చేయాలని DEEKSHAMEDIA తరపున మనం కూడా కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.